Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి ఎడ్ల బండి లాగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. Milk teeth Ongole cot available అని కూడా చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు ఫ్రెండ్స్. మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట ఫ్రెండ్స్. మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మరి కేవలం రెండు కూడా పళ్ళ పళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి సైజ్ విషయానికి వస్తే మరి మూడు మూరలు అయితే ఉన్నాయట. అలానే మరి వీటి సేదెపు పండ్ల వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్ మరి ఎద్దుల బండి కానీ ఫ్రెండ్స్ అలానే టైర్ బీట కానీ మరి సేదెపు పనులకైతే మరి ఎంతో చక్కగా మరి ట్రైనింగ్ ఇచ్చామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అందుకు సంబంధించిన మరి వీడియోలు కూడా మీకైతే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి లొకేషన్ వివరాలకు వెళ్తే ఫ్రెండ్స్ మరి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం చెన్నాపురం గ్రామం చెందినటువంటి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. పాలపల్ల కోడెలు. అలానే ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూసినాక మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. రేట్ ఏం ఫిక్స్ కాదట ఫ్రెండ్స్. మరి మరి కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఐదు ఫ్రెండ్స్ మరి నలభై. అలానే మరి కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.